Hi అండి, అందరికీ నమస్కారం. మన వినూత్న కార్యక్రమాల సమాహారం Ctv colors of life ఛానల్లో, hi Siju, Ctv colors of life ఛానల్లో మరొక కొత్త అంశం, ఇంతవరకు కొద్ది కొద్దిగా టచ్ చేస్తూ వదిలేసిన అంశం గురించి ఇప్పుడు కొంత ఎలాబరేట్ చేసి చెప్పాలనుకుంటున్నామండి. దానికి మరొక కొత్త విషయాల సమాహారం ఇది పూర్తిగా. ఎందుకంటే కొంతమంది కొన్ని పాయింట్స్ మాత్రమే టచ్ చేసి వదిలేస్తున్నారు. అలా కాకుండా సాధ్యమైనంత వరకు మన మోడర్న్ యుగంలో మన జీవితానికి సంబంధించి ఏది అవసరం ఏది అవసరం లేదు అని నిర్ణయించుకునే స్లాట్ న్యూమరాలజీ. ఈ న్యూమరాలజీ స్లాట్లో మనం ఎంతవరకు అంకెల్ని పట్టించుకోవచ్చు, అంకెల్లో అదృష్టం ఉందా లేదా, ఫలానా లెటర్ అంటే ఫలానా అంకె కనుక ఉన్నట్టయితే ఫలానా నంబర్ సింగిల్ డిజిటా డబుల్ డిజిటా, ఏ నెంబర్ ఉంటే అదృష్టం వస్తుంది, ఏ నెంబర్తో అదృష్టం పోతుంది, అసలు ఈవిల్ నెంబర్స్ అనేవి ఉన్నాయా, కలిసి వచ్చే లక్కీ నెంబర్స్ అనేవి ఉంటాయా, ఇటువంటి ఎన్నో ఆసక్తి గొలిపేటటువంటి అంశాలతో నిఖార్సైన పచ్చి నిజాలు చెప్పే మన ఛానల్ ద్వారా కొన్ని చెప్పదలుచుకున్నానండి. సో ఈ న్యూమరాలజీ స్లాట్కి మీ అందరికీ స్వాగతం అండి. న్యూమరాలజీలో మనం ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఎటువంటి నెంబర్స్ని మనం యాక్సెప్ట్ చేయొచ్చు, ఎలాంటి నెంబర్స్ని మనం కట్ చేసుకోవాలి, ఒక్కోసారి మనకి అవసరం లేనివి కూడా మనం మోస్తా లైఫ్ అంతా గడిచిపోతూ ఉంటుంది. ఇలాంటి పొరపాట్లు లేకుండా చిన్న చిన్న సింపుల్ విషయాల్లో ఎంత శక్తి దాగుంది అనే విషయాన్ని ఇప్పుడు నేను ఈ స్లాట్ ద్వారా మీకు నేను చెప్పబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ అంశానికి మీరు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అట్లాగే షేర్ చేసి ఫ్రెండ్స్తో, తర్వాత కామెంట్ చేస్తారని, మీకేమనిపించిందో చెప్తారని ఎదురు చూస్తూ ఉంటాను. మీ అందరి సపోర్ట్తో మన ఛానల్ అతి త్వరలో 5 lakhs family మెంబర్స్కి వెళ్ళిపోతుందండి. దానికి కూడా మీ అందరికీ పేరు పేరున అభివందనం. నెక్స్ట్, అందరి కోరిక మేరకు మన సబ్స్క్రైబర్స్, మన అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వీక్షకులు వాళ్ళు కోరిన కోరిక మేరకు నేను మరొక ఛానల్ కూడా స్టార్ట్ చేశానండి, ctv audio feast. ఈ ఆడియో ఫీస్ట్లో మొత్తం audio stories, social stories and mysterious novels and serial novels and అందరికీ ఇష్టమైనటువంటి horror stories, audio horror stories based on true incidents.
ఇటువంటివన్నీ కూడా అందులో ఉన్నాయి. ఆల్రెడీ జూలై 7వ తారీఖు 2024 సంవత్సరం మొన్న మొన్ననే ఇది స్టార్ట్ అయింది. సో ఈ ఛానల్ని కూడా మీరు ఓన్ చేసుకుని మన Ctv colors of లైఫ్కి ఇచ్చిన ప్రోత్సాహాన్ని దానికి కూడా అందించి నాకు మరింత ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని, మేమున్నామనే భరోసాని నాకు కలిగిస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ నమ్ముతూ మీ అందరినీ కూడా రెండు ఛానల్స్ని చూసుకోవాల్సిందిగా, ఇంకా పైకి తీసుకురావాల్సిందిగా అభ్యర్థిస్తూ ఇక ఆలస్యం చేయకుండా మన కొత్త స్లాట్ న్యూమరాలజీలోకి వెళ్ళిపోదామండి. సో ఈ విషయం గురించి నాకు ఎలా తెలుసు అనంటే, జ్యోతిష్య శాస్త్రం నేర్చుకునేటప్పుడు దానికి రిలేటెడ్ అంశాలుగా ఇవన్నీ ఉంటాయండి. మన భారతీయ జ్యోతిష్య శాస్త్రంలో ఎంతవరకు న్యూమరాలజీని వాళ్ళు చాలా తక్కువగా ప్లేస్ ఇచ్చారు దానికి. న్యూమరాలజీ అంటే అంకెల్లో అదృష్టం కానీ, పేర్లో ఏదైనా చేరిస్తే నంబర్ మారటం కానీ, ఇటువంటి వాటికి వాళ్ళు పెద్దగా మన దాంట్లో చూపించలేదు, అంత ప్లేస్ దానికి ఇవ్వలేదు. బట్ వెస్ట్రన్ కంట్రీస్లో, వెస్ట్రన్ కల్చర్లో కూడా ఈ న్యూమరాలజీకి కొంత స్థానం వాళ్ళు ఇచ్చున్నారు. కానీ ఇటీవల కాలంలో గడిచిన 2-3 డెకేడ్స్ నుంచి నేమ్ న్యూమరాలజీ అని, వెహికల్ న్యూమరాలజీ అని రకరకాలైనటువంటి న్యూమరాలజీలు వచ్చేసాయి. ఇప్పుడు అంకెలను కూడా ప్రజలు చాలా ఎక్కువగా నమ్ముతున్నారు, ప్లేస్ ఇస్తున్నారు వాళ్ళ లైఫ్లో. సో అదెంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ వీటన్నింటిలోకి నేమ్ న్యూమరాలజీ ఒకటి ఉంది. ఫస్ట్ దాంతో మొదలు పెడదాం. ఎందుకంటే మనిషిని గుర్తించేది పేరు, అలాగే సంస్థను గుర్తించేది పేరు, వెహికల్ని గుర్తించేది పేరు, అట్లాగే మనం ఏం కొన్నా అసలు ఆ మెటీరియల్కి ఒక పేరు. ఆ పేరు ఎట్లా ఉంటే బాగుంటుంది, ఎలా అయితే బాగుంటుంది అనే విశేషాలని మీకు ఏమంటే సవిస్తరంగా తెలియచేయాలి అని అనుకుంటున్నాను. సో ఈ 10 నిమిషాల వీడియోలో ఎన్ని వీలవుతాయి మనకి, వీలవ్వవు. కాబట్టి ఇంపార్టెంట్ మ్యాటర్స్, ఎటువంటి ప్రాబ్లమ్స్ మీకు డౌట్స్ వచ్చినా నాకు కామెంట్ సెక్షన్లో కానీ మెయిల్తో కానీ కాంటాక్ట్ అవ్వండి. సో ఈ నేమ్ న్యూమరాలజీ నిజంగానే ఉందా అంటే ఉంది. అందరికీ అది అవసరమా? నెక్స్ట్ క్వశ్చన్ కదండి. ప్రతి వాళ్ళకి పేరు ఉంటుంది కదా, అందరికీ అది అవసరమా? లేదు, అందరికీ అవసరం ఉండదు. ఇప్పుడు మన రాజీవి అని ఒక పేరు ఉందనుకోండి, రాజీవి అన్న పేరుని ఇంగ్లీష్లో రాస్తే దానికి ఒక వాల్యూ వస్తుంది. అంటే వాల్యూ అంటే విలువ కాదండి, నంబర్ వాల్యూ ఒకటి వస్తుంది. అంటే ఆల్ఫాబెట్స్ ఎన్ని రాస్తామో ఆ వాల్యూ వస్తుంది. ఆ వాల్యూ ఆ మనిషి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన వాల్యూతో సరిపోల్చి ఎక్స్ట్రా ఒక లెటర్, ఏ లెటర్ ఎక్స్ట్రా పెట్టాలో చెప్తామండి. ఏ లెటర్ ఎక్స్ట్రా పెడితే వాళ్ళ లైఫ్ టర్న్ అవుతుందో చెప్పేదే నేమ్ న్యూమరాలజీ.
I hope అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే నా పేరు చంద్రజ. ఈ చంద్రజ అన్న పేరుని ఇంగ్లీష్లో స్పెల్లింగ్ రాసి ఆ మొత్తం వాల్యూస్, దానికి ఒక పద్ధతి ఉంది, ఆ మొత్తం వాల్యూస్ అన్నీ కూడి బహుశా 29 వచ్చిందనుకోండి. దాన్ని నా డేట్ ఆఫ్ బర్త్తో నేను సరిపోల్చుకుని అది అవునా కాదా, ఇది సరిపోయిందా లేదా, ఈ టోటల్ నెంబర్ నాకు వచ్చేసి ఇది కలిసిందా లేదా, నాకు ఇది లక్కీగా ఉంటుందా ఉండదా అన్నది చూసుకుని దానికి ఏ నెంబర్ అంటే ఏ లెటర్ని అల్ఫాబెట్స్లో ఏ లెటర్ని యాడ్ చేస్తే అది లక్కీ నేమ్గా మారుతుంది అనేది తెలుసుకుని ఆ లెటర్ని యాడ్ చేస్తే పేరు అందం చెడకుండా, స్పెల్లింగ్ మీనింగ్ చెడకుండా వస్తుందా లేదా అనేది చూసుకుంటామండి. కొన్ని కొన్ని పేర్లకి సరిచేయడం కూడా కుదరదు, అటువంటప్పుడు చేయవలసినవి కూడా కొన్ని ఉన్నాయి. కానీ ఈ నేమ్ న్యూమరాలజీ అంటే ఇదే, దీన్నే నేమ్ న్యూమరాలజీ అంటారు. అల్ఫాబెట్స్లో ఏ నుంచి జెడ్ వరకు ఒక్కొక్క అల్ఫాబెట్కి అంటే ఏకి, బీకి, సికి, డికి ఎట్సెట్రా జెడ్ వరకు ఒక్కొక్క వాల్యూ ఉంటుందండి, ఒక్కొక్క విలువ ఉంటుంది ఆ అక్షరానికి. ఆ పేరు ఏదైనా ఒక పేరును మనం తీసుకుని రాము అన్న పేరుని తీసుకుంటే ఆర్కి, ఏకి, ఎంకి, యూకి ఒక వాల్యూ వస్తుంది. ఆ వాల్యూ ప్రకారంగా నేమ్ న్యూమరాలజీని డిసైడ్ చేస్తామండి. సో అలాంటి అవసరం ఎప్పుడు వస్తుంది మనుషులకి అంటే నేమ్ న్యూమరాలజీ ప్రతి ఒక్కరూ చేసేసుకోవాల్సిన అవసరం లేదు. లైఫ్ సాఫీగా ప్రశాంతంగా సాగిపోతున్న ఏ ఒక్కరికి ఏ శాస్త్రంతోనూ అవసరం ఉండదు. అట్లాగే వాళ్ళు కూడా ఏ శాస్త్రాన్ని నమ్మరు పాపం. ఎందుకంటే సాఫీగా నడిచిపోతూ ప్రశాంతంగా నడిచిపోతూ ఉన్నప్పుడు అవసరం ఉండదు. అటువంటప్పుడు అవసరం ఉండదు, ఏముందిలే దానికి. ఎందుకంటే అటువంటి వాళ్ళనే బార్న్ విత్ సమ్ స్పూన్ అంటాం. అయితే మరీ అదృష్టవంతులైతే గోల్డెన్ స్పూను, సగం అదృష్టవంతులైతే అంటే బాగా రిచ్ ఫెలోస్ అయితే ఏదో సిల్వర్ స్పూను ఇలాగా అలాగేవో అనుకుంటూ ఉంటాం. బట్ అది కూడా నేను అనను. కానీ అలాంటి వాళ్ళకి ఆకలి తీరి కూడు గూడు అన్నీ ఉన్న వాళ్ళకి బట్ట బట్ట కూడు గూడు నీడ అంటారు చూడండి, అలాగా కూడు గూడు అన్నీ ఉన్న వాళ్ళకి దేని అవసరం ఉండదండి. వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రుల అవసరం కానీ దేవుడి అవసరం కానీ కూడా అప్పుడప్పుడు ఉండదు. వాళ్ళకి వడ్డించిన విస్తరిలో ఏది చూస్ చేసుకుని తినే ఛాన్స్ ఉంటుంది. బట్ 90% ఆఫ్ పీపుల్కి అది ఉండదు. ఆ చూస్ చేసుకునే ఛాన్స్ కానీ చూస్ చేసుకునే అవకాశం కూడా ఉండదండి. ఆ అవకాశం కూడా ఉండదు. అలా అవకాశం కూడా ఉండకుండా జీవితం ఎలా నడుచుకుంటూ వెళ్ళిపోతుందో తెలియని సగటు ప్రజలే ఎక్కువ మంది. వాళ్ళు ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఎందులో ఏముందో అని అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళే నేమ్ న్యూమరాలజీ కానీ ఇంక ఏ రకమైన విషయాలు కానీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. దేనితో అదృష్టం వస్తుంది, దేనితో మన లైఫ్ మారుతుంది, ఏం చేస్తే మారుతుంది, ఎట్లా మారుతుంది, మనకు ఎవరైనా ఏదన్నా చెప్పకూడదా, మనం చెయ్యమా అని ఒక రకమైన డిప్రెస్డ్ మైండ్ స్టేట్లో ఉంటారండి. ఆ state of mind, depressed state of మైండ్లో ఉంటారు. అలాంటి వాళ్ళకి న్యూమరాలజీ ఒక ఊతం ఇస్తుందనే చెప్పాలి. అలాంటి నేమ్ న్యూమరాలజీతో మనం మన స్లాట్ని స్టార్ట్ చేసాం. సో మీ మీ పేర్లలో మీరు కనుక్కోవాలనుకునేటటువంటి లక్ ఎక్కడ ఉంది, మీ పేర్లలో ఎలా ఉంది అని తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి నేను త్వరలోనే ఒక పరిష్కారం సూచిస్తాను. ఇప్పుడు ఆన్ the stage ఇప్పుడు నేను చెప్పలేను. పరిష్కారం అయితే ఒకటి నేను చూపిస్తాను, ఒక వే అయితే చూపిస్తాను. దాంట్లో మీరు నన్ను మీట్ అవ్వచ్చు. అది కరెక్టా కాదా, మీరు ఎంతవరకు చేయొచ్చు, ఎంతవరకు మానేయచ్చు, మీ పేరు బాగుందా లేదా, మీ కంపెనీ పేరు బాగుందా లేదా, మీ ఫర్మ్ పేరు బాగుందా లేదా, మీ షాప్ పేరు బాగుందా లేదా, అందులో ఇంకేమైనా యాడ్ చేస్తే ఇంకా లాభాలు పెరుగుతాయా, మీరు ఎలా లాభపడతారు న్యూమరాలజీ ప్రకారంగా, అందులో నేమ్ న్యూమరాలజీ ప్రకారంగా ఎట్లా లాభపడతారు అన్న దాని గురించి త్వరలోనే నేను ఒక అవకాశాన్ని మీకు నేను అందుబాటులో ఉంచుతానండి. దాని గురించి కుకింగ్ అయితే అవుతుంది, ఇంకా మీకు చెప్పే విషయం అయితే లేదు. త్వరలోనే ఆ అనౌన్స్మెంట్ కూడా మీకు వస్తుంది. ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మన కంటెంట్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, మిగతా ఫ్రెండ్స్ని కూడా మన ఫ్యామిలీలో చేర్చి మన రెండు ఛానల్స్ని CTV audio feast and colours of life రెండు ఛానల్స్ని మీరు ప్రోత్సహిస్తారని, ముందుకు తీసుకువెళ్తారని, త్వరగా మన బుల్లి ఛానల్ని మానిటైజ్ చేయిస్తారని నేను వెయిట్ చేస్తున్నాను. సదా సదా మీ సహకారాన్ని కోరుకుంటున్నాను. సో మర్చిపోకుండా రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకో న్యూమరాలజీలో ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. Then bye bye.